నా వీడియో చూసిన వెంటనే మీకు అర్థమైపోయిండొచ్చు ఈరోజు రెసిపీ ఏది చూపించబోతున్నాను. అవునండి, నల్ల పీతల ఇగురు చూపించబోతున్నాను. ఇది ఎలా చేసుకోవాలో చూసేసేయండి. సో ఇలాగా నేను మార్కెట్కి వెళ్ళిపోయి నేను పీతల్ని తీసుకొని ఇంటికి వచ్చేసాను. వచ్చాక నేను బాగా శుభ్రంగా చేసి ఈ పీతలని రెండు మూడు సార్లు ఉప్పు పసుపు వేసి బాగా కడుక్కోవాలండి. ఈ పీతల ఇగురు ఒక్కసారి మీరు చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా రుచిగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా నేను కడిగిన ఈ పీతలని చిన్న కాళ్ళని నేను సపరేట్ చేసుకున్నానండి. ఆ చిన్న కాళ్ళని ఏం చేయాలో నేను చెప్తాను. ఇప్పుడైతే పెద్ద పళ్ళని ఇలాగా ఒక దెబ్బ వేసి పగలగొట్టుకోండి. ఎందుకంటే మనం చేసే ఇగురులో మంచి ఫ్లేవర్స్ ఈ పీతలు ఉడికినప్పుడు మంచి టేస్ట్ అనేది ఉంటుంది ఈ ఇగురులో. సో ఇలాగా అన్ని పళ్ళని ఇలాగా ఒక దెబ్బ వేసి పగలగొట్టుకోండి. ఆ తర్వాత ఈ చిన్న కాళ్ళని ఏం చేయాలంటే మనం సూప్ తీయాలండి. ఎందుకంటే ఈ చిన్న కాళ్ళని మనము ఇగురులో వేసుకున్నా మనం తినలేము. కాబట్టి ఈ విధంగా మిక్సీలో పట్టి మీరు పేస్ట్ లాగా చేసి దీన్ని నీళ్లు పోస్తూ కొద్దిగా వాటి సూప్ అనేది మనం పక్కకి సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇలాగా ఈ సూప్ని సపరేట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకొకటి, ఈ ఇగురులో మంచి టేస్ట్ ఇచ్చేది సూప్ ఒకటేనండి. సో ఇలాగా సూప్ని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో ఒక చిన్న ముక్క కొబ్బరిని వేసేసుకొని, అలాగే ఒక గుప్పడంతా ధనియాలు, కొద్దిగా జీలకర్రను వేసి దోరగా వేయించేసుకోండి. ఇప్పుడు వీటిని తీసేసి దీంట్లో కొన్ని మిరియాలు అలాగే కొన్ని లవంగాలని యాడ్ చేసి వీటిని పేస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక మూడు పెద్ద ఉల్లిపాయలని మిక్సీలో వేసి ఈ విధంగా పేస్ట్గా చేసేసుకొని కడాయిలో నూనెని వేసేసి నూనె వేడైన తర్వాత ఈ ఉల్లిపాయ పేస్ట్ని వేసేసుకోండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు వేగనిచ్చుకోండి. ఆ తర్వాత రెండు టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి దోరగా వేయించేసుకోండి, పచ్చివాసన పోయేంత వరకు. ఇలాగా కడిగి పెట్టిన నల్ల పీతలు ఉన్నాయి కదండి, వాటిని వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఈ నూనెలో ఈ పీతలు అనేది కొద్దిగా వేగాలండి, అప్పుడే మంచి రుచి అనేది ఈ ఇగురుకి వస్తుంది. సో ఇలాగా వేయించిన తర్వాత కొద్దిగా పసుపుని యాడ్ చేసి కొద్దిగా ఉప్పుని యాడ్ చేసి బాగా కలిపి ఒక రెండు నిమిషాల పాటు మూతను పెట్టేసుకొని ఉడకనిచ్చుకోండి. ఇలాగా ఉడికిన తర్వాత మనం మూత తీసేసుకోవాలి. మిక్సీ పట్టిన కొబ్బరి పేస్ట్ని అలాగే ఇక్కడ ఒక నాలుగు టమాటాలు, చిన్న నిమ్మకాయంత చింతపండుని ఇలాగా టమాటో ప్యూరీగా చేసుకొని ఈ కడాయిలో వేసేసుకోండి. బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం చేసి పెట్టిన కాళ్ళ సూప్ ఉంది కదండి, ఆ సూప్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఇలాగా యాడ్ చేసిన తర్వాత మీకు కారం ఏ విధంగా కావాలో అలాగా వేసుకోండి. ఈ పీతల ఇగురులో కారం చాలా ఉంటేనే, అంటే స్పైసీగా ఉంటేనే మంచి టేస్ట్ అండి. ఇలాగా వేసేసుకొని కలిపేసి ఒక పది నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి. అలాగే ఒక నాలుగు రెమ్మలు కరివేపాకుని కూడా యాడ్ చేసుకోండి. సో ఆ ఫ్లేవర్ అనేది కూరలో మంచి టేస్ట్ అనేది తెస్తుందండి. సో ఈ విధంగా పది నిమిషాల తర్వాత ఇలాగా మూత తీసేసి చూసారంటే అబ్బా! ఏం రుచికరమైన నల్ల పీతల ఇగురండి. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. అంత టేస్టీగా, అంత రుచిగా ఈ ఇగురు ప్రిపేర్ అవుతుంది. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ ఇగురిని మీరు అన్నంతో పాటు, అలాగే రొట్టెతో పాటు, జొన్న రొట్టెతో పాటు చాలా రకాలతో ఈ ఇగురుని తినొచ్చండి. రాగి ముద్దతో కూడా తినొచ్చండి. చాలా రుచిగా నల్ల పీతల ఇగురు ప్రిపేర్ అవుతుంది. తప్పకుండా మీ ఫ్యామిలీ కొరకు ఇది ప్రిపేర్ చేయండి. మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని ప్రెస్ చేయండి. సో నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో అలాగే ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించండి. Thank you for watching my video.